తెలంగాణలో చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులే తప్పితే అటెనకాల ఎవ్వరు మంత్రులు కాలే, ప్రమాణ స్వీకారము చెయ్యలే. మంత్రివర్గ విస్తరణ ఈగుంటది ఆగుంటదని శానా మలకల ముచ్చట్లు వినబడ్డాయి. గాని సర్కార్ వచ్చి ఎనిమిది నెలలైనా కూడా ఇంతవరకైతే మంత్రివర్గ విస్తరణ కాలే. అయితే ఇప్పుడు ఒగల పేరైతే బగ్గిన పడుతున్నది. మరి గా లెవలో అసలు ఏందో అరుచుకుని రాపోరి.
కోదండరాం సారు ఇగ ఎమ్మెల్సీ అయితాడు అగ ఎమ్మెల్సీ అయితాడు అని చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చినాక మస్తుగా వచ్చినాయి ముచ్చట్లు. అయితే గా ఎమ్మెల్సీ ముచ్చట కూడా కోర్టు కాడ ఆగినట్టే ఆగింది గాని కొస్సకైతే నిన్నటికి నిన్న ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిండు కోదండరాం సారు. ఇక ఇప్పుడు ఇంకో బంపర్ ఆఫర్ దాకే ఛాన్స్ ఉన్నదట కోదండరాం సారుకు. గదేదో చిన్నది కాదుల్లో, ఏకంగా మంత్రి పదవే ఇద్దామన్న ఆలోచన చేస్తున్నాడట సీఎం రేవంత్ అన్న. ఉద్యమకారునిగా ఉన్న కోదండరాం సారు రాజకీయ లీడర్గా కూడా పేరుకు పోదామనుకుని పార్టీ పెట్టిండు గాని గది కోసెల్లలే. గందుకే మొన్నటి ఎలక్షన్ల కాంగ్రెస్ కు సపోర్ట్ ఇచ్చిండు సారు. ఇక చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చుడు, ఎమ్మెల్సీ ఇచ్చుడు, ఇప్పుడు మంత్రి పదవి ఇయ్యాలే అనే ఆలోచనలు చేసుడు చూసి కేసీఆర్ సారు దూరం పెట్టిండనే బాధను యాదిమర్తడు కావచ్చు కోదండరాం సారు. కానీ జనాలుగా ముచ్చట్ను యాదిమరవద్దనే రేవంత్ అన్న కోదండరాం సారుకు మంత్రి పదవి ఇద్దామనుకుంటున్నాడట. ఎందుకంటే గంత పెద్ద ఉద్యమాన్ని ముంగడికి నడిపించినైనను కేసీఆర్ సారు పక్కకు పెట్టిండు గాని మేము పదవులిచ్చి గౌరవించుకుంటున్నామని చెప్పనీకే గీ మంత్రి పదవి ఆలోచన చేస్తున్నాడు కావచ్చు రేవంత్ అన్న అని అంటున్నారు గీ ముచ్చటెరకైన కొందరు లీడర్లు.